కింగ్ కాంగ్ ది హీరో కథ. ఒకప్పుడు స్కల్ ఐలాండ్ అనే అందమైన దీవిలో కింగ్ కాంగ్ నివసించేది. ఇతనికి ఇతరులకు సహాయం చేయడం అంటే ఇష్టం. ఒకరోజు కొంతమంది అన్వేషకులు ఆ దీవికి వస్తారు. వారు బోటులో నిలబడి కింగ్ కాంగ్ని చూసి కొంచెం భయపడినప్పటికీ చాలా ఆసక్తిగా దానిని చూస్తారు. ఆ అన్వేషకులు ప్రమాదంలో చిక్కుకుంటారు. వారి పడవ మునిగిపోతుంది మరియు వారు దీవిలో చిక్కుకున్నారు. ధైర్యవంతమైన కింగ్ కాంగ్ ఇబ్బంది పడుతున్న వారిని చూసి సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. తన పెద్ద, బలమైన చేతులతో కింగ్ కాంగ్ అన్వేషకులను తన భుజాలపై ఎత్తుకుని వాళ్లను సురక్షితంగా నేలకు తీసుకువెళతాడు. ఆ అన్వేషకులు, కింగ్ కాంగ్, నీవు చాలా దయగలవాడివి. ఇవ్వాల నువ్వు లేకపోతే మేము ఎవ్వరము కూడా ప్రాణాలతో ఉండేవాళ్లము కాదు. నీకు చాలా ధన్యవాదాలు అని చెబుతారు. ఆ రోజు నుండి కింగ్ కాంగ్ స్కల్ ఐలాండ్ యొక్క రక్షకుడు, అవసరమైన వారిని సహాయం చేసే హీరోగా ప్రసిద్ధయ్యాడు. నీతి: ఎప్పుడూ ఇతరులను సహాయం చేయండి. మీరు ఎంత పెద్దవాళ్లైనా చిన్నవాళ్లైనా సరే.